హాయ్ అండి అందరికీ. ఈరోజు బొబ్బర్లతోటి దోశ చేశానన్నమాట. బొబ్బర్లు ఎనిమిది గంటల సేపు నానబెట్టాలండి. ఎందుకంటే బొబ్బర్లు తొందరగా నానవండి, ఎక్కువసేపు నానబెట్టాలన్నమాట. ఇది పొట్టు మినప్పప్పు నాలుగు గంటల సేపు నానబెట్టానండి. పొట్టు మినప్పప్పు కూడా ఈ పొట్టు అంతా తీసేస్తానన్నమాట. ఇప్పుడు కడిగేసి పొట్టు తీసేసి ఇలాగ రెండు కడిగి తీసుకొచ్చానండి. ఫస్ట్ అయితే ఈ బొబ్బర్లు వేసి మిక్సీ పట్టేస్తున్నాను. రెండు కలిపి మిక్సీలో వేసాము అంటే తొందరగా నలగవు అన్నమాట. అందుకని ఫస్ట్ అయితే ఈ బొబ్బర్లు మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఆ తర్వాత మినప్పప్పు వేస్తాను అన్నమాట. బొబ్బర్లు ఎన్ని వేసానో అందులో సగం మినప్పప్పు వేసానండి. ఇది పొట్టు మినప్పప్పు కాబట్టి పిండి అయితే బాగానే వస్తుంది. ఫస్ట్ బొబ్బర్లు అయితే మిక్సీ పట్టి ఒక గిన్నెకి వేసేసా. ఇప్పుడు ఈ మినప్పప్పు కూడా పట్టేసి అందులో వేసి కలిపేస్తాను అన్నమాట. రెండు విడివిడిగా మనం మిక్సీ పట్టుకుంటే చక్క మెత్తగా నలుగుతాయి. మెత్తగా నలిగితే మాత్రం దోశలు చక్కగా వస్తాయన్నమాట. అంటే మెత్తగా నలిగినప్పుడు గెరిట మంచిగా మనకి పెనం మీద తిరిగిద్ది. ఈ పిండి కూడా ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. ఎక్కువ మినప్పిండి అవసరం లేదండి, తక్కువే వేసాను అనమాట. మినపగుళ్ళు రెండు కప్పులు బొబ్బర్లు వేస్తే ఒక కప్పులో సగం వేసానేమో అంతేనండి. మినప్పప్పు ఎక్కువ వేయలేదన్నమాట. ఇందులో కొంచెం శనగపిండి, ఒక స్పూన్ అంతా శనగపిండి వేసి కలిపాను. ఒక స్పూను బియ్యం పిండి వేస్తున్నానండి. అంటే ఒక పెద్ద స్పూను అనుకోండి బియ్యం పిండి. ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. అది మిక్సీలోనే కలపొచ్చులే కానీ ఎందుకులే అని నేను ఇలాగా గిన్నెలో వేసి కలిపేస్తున్నాను. మిక్సీ వేసేటప్పుడు కూడా అందులో యాడ్ చేసేసుకోవచ్చు ఇవి. అంటే కలపలేకపోతే కనుక మిక్సీలో వేసుకోవచ్చు అనమాట. ఇందులో ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఇది ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇందులోకి ఎర్రకారం చేస్తున్నాను అనమాట. అంటే దోశ మీద వేసుకోవటానికి బాగుంటుందని చేస్తున్నాను. ఎండుమిరకాయలు ఒక ఆరు ఎండుమిరకాయలు అందులో వేసానండి. అంటే వేడి నీళ్ళలో వేసాను అనమాట. అందులోనే ఒక ఉల్లిపాయ కోసి మిక్సీ జార్లో వేస్తున్నాను. వేడి నీళ్ళలో వేస్తే ఏంటంటే ఇవి పండు మిరగాయలాగా మెత్తబడతాయి, చక్కగా నలుగుతాయి అన్నమాట. అంటే బాగా మనకి పేస్ట్ లాగా అవ్వడానికి బాగుంటాయని వేడి నీళ్ళలో వేసాను.
అందులో కొంచెం చింతపండు అండి, ఇది నానబెట్టిన చింతపండు అనమాట. చిన్న బెల్లం ముక్క, అందులో కొంచెం ఉప్పు అనమాట. అంటే రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి మిక్సీ పట్టి తీసుకొచ్చాను. ఒక పది నిమిషాల పాటు అలాగ నానబెట్టేసానండి. నలగ అంటే నానాల్సిన పని లేదులే, కానీ నానితే బాగుంటాయి అన్నమాట. దోశలు చక్కగా మెత్తగా కూడా వస్తాయి. అందులోకి కొంచెం వాటర్ పోసేసుకొని, అంటే దోశకి మనం ఎలా చేసుకుంటామో ఆ విధంగా రెడీ చేస్తున్నాను. ఈ బొబ్బర్ల పిండి కానీ ఈ రాగుల పిండి కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. మనం మామూలుగా దోశ పిండి చేసుకుంటాం కదా, అదైతే రెండు మూడు రోజులు ఉంటుంది, కానీ ఇది అంత టేస్ట్ మారిపోతుందన్నమాట. ఇదొకటి, పెసరపిండి ఒకటి అప్పటికప్పుడు చేస్తేనే బాగుంటాయి అన్నమాట టేస్టు. ఆ పిండి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మళ్ళీ మనం చేసినప్పుడు అంత బాగోవు. ఎప్పటిదప్పుడు చేసుకుంటే బాగుంటుంది. అందుకే ఎక్కువ కూడా నానపెట్టలేదండి, నేను తక్కువే నానబెట్టాను. ఇంకా పెనం పెట్టేసి దోశ వేస్తున్నాను. మామూలుగా ఇంట్లో వాడే పెనాలే ఇవి, కాకపోతే ఇది కొత్త పెనం అన్నమాట. కొత్త పెనం మీద మనం కొంచెం ఇలాగ వేసి చేసామంటే ఎక్కువ పని అవుతుంది కదా అని నేను వేస్తున్నాను. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసేసాను. దీని మీద ఇప్పుడు చేశాను కదండి, ఆ కారం వేస్తున్నాను అనమాట. కారం ఎక్కువ ఉండొద్దు అనుకుంటే కనుక దాంట్లో మనము ఉల్లిపాయలు అనేది ఎక్కువ యాడ్ చేసుకుంటే కారం తక్కువగా ఉంటుంది. నేను సమానంగా వేసానండి. ఎండుమిరగాయలు అలాగే ఒక ఉల్లిపాయ వేసాను అనమాట, సరిపడా సమానంగా వేసాను. ఉల్లిపాయ వాసన రావద్దు అనుకుంటే కనుక ఉల్లిపాయలు కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఈ బొబ్బర్ల దోశ ఏంటంటే ఎక్కువసేపు ఫ్రై అవ్వాలండి. పెసర దోశ అయినా సరే ఇలాగ బొబ్బర్లైనా ఎక్కువసేపు ఫ్రై అయితేనే బాగుంటుంది అనమాట. మామూలు మనము మినప్పప్పు వేసి చేసే దోశలు, బియ్యం పిండి వేసే దోశలాగా కాదు, ఇది ఎక్కువసేపు ఫ్రై అవ్వాలి కొంచెం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా వేసి అలాగా తీసేసి తిరగేయకుండా తీసేసాము అంటే ఇవి బాగోవు. బాగా కొంచెం ఫ్రై అవుతే మాత్రం టేస్ట్ చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే ప్లెయిన్ చేసేసాను అనమాట, పక్కన పెట్టేశాను. ఇలాగా తుడిచామనుకోండి దోశలు చక్కగా అంటుకోకుండా వస్తాయన్నమాట.
కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఎర్రకారం వేసుకుంటే చక్కగా బాగా వస్తుంది అనమాట. అంటే మొత్తం దోశ అంతా చక్కగా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవచ్చు. ఆయిల్ వల్ల మొత్తం ఇలా అవుతుందన్నమాట. అది మరీ ఎక్కువ వేయలేదండి, ఇంకా మరీ ఎర్రగా ఉంటుందని కొంచెం లైట్గా వేసానంటే ఒక స్పూన్ వేసాను అనుకోండి. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి, లేదంటే అసలు ఈ బొబ్బర్ల దోశ అది తొందరగా కాలదనమాట. అంటే ఫ్రై అవ్వదు తొందరగా. ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా కలర్ వచ్చినా పర్వాలేదు కొంచెం, కానీ ఫ్రై అవ్వాలి. అలాగే ఇంకొకటి ఆనియన్ దోశ చేస్తాను. ఆనియను మసాలా ఏదైనా చక్కగా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈరోజైతే మసాలాలు అలాంటివి ఏమీ రెడీ చేయలేదు, ఇంకా పని ఎక్కువ అవుతుంది కదండి. ఆలు మసాలా అలాంటివన్నీ చేసాము అంటే పని అనేది ఎక్కువ అయిద్ది. ఒక్కొక్కసారి కావాలనుకుంటే చేసుకోవచ్చు. ఆనియన్స్ అయితే కోసాను. తిరగేస్తే ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. దాని మీద కొంచెం జీలకర్ర కూడా వేసానండి. జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలాగ చక్కగా ఫ్రై అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ముందే మనం కారం వేసామంటే మాడిపోతుందని అటువైపు కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కారం అనేది యాడ్ చేస్తున్నానండి. కొంచెం లైట్గా వేసాను అనమాట. లేదంటే దోశకి మనం చేసుకుంటాం కదా పొడి, ఆ పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. కొందరు కారం తినరు కాబట్టి ఆ దోశ పొడిలో ఏంటంటే కారం తక్కువ ఉంటుంది, అది వేసేసుకోవచ్చు చక్కగా. దీంట్లోకి నేనైతే పల్లి చట్నీ చేశానండి ఈరోజు. ఇంకొకటి కూడా వేసాను అనమాట, కరకరలాడుతూ చేద్దామని ఇంకొకటి చేశాను. ప్లెయినే అండి, ఇది కూడా ప్లెయిన్ చేశాను అనమాట. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయాయండి అన్నీ. దీంట్లోకి నేను ఈరోజు పల్లీ చట్నీ అయితే చేశాను. ఈ దోశలు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు అంటే కుదరదులేండి, ఎందుకంటే ముందు నానబెట్టుకోవాలి కదా. అంటే పిండి నానబెట్టాల్సిన అవసరం లేదనమాట. బొబ్బర్లు, మినప్పప్పు అవైతే నానబెట్టుకోవాలి. బొబ్బర్లు ఎక్కువసేపు నానబెట్టాలి, మినప్పప్పు ఏమో కొంచెం తక్కువసేపు నానబెట్టుకోవాలన్నమాట. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.